Good morning friends. నేను షాప్ ఖాళీ చేయబోయేటప్పటికి నా దగ్గర మిగిలిన స్టాక్ ఇది. అప్పటికి చాలా వరకు కవర్ చేశా. ఎనసిక్ అయితే ఇవి తెప్పించారు రెండు వేల కొన్నకి. ఇక ఇవన్నీ పాత స్టాకే. సడన్గా ఖాళీ చేశాను కాబట్టి సరుకు మిగిలిపోయింది. ఎప్పుడైనా షాప్ ఖాళీ చేసినప్పుడు ఎంతో కొంత మిగిలిపోయింది. నేను ఈ కొత్త సామాను మొత్తం ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ సంవత్సరం నలభై వేల రూపాయల దాకా పెట్టుబడి పెట్టా. ఇప్పుడు ఖాళీ చేయబోయేటప్పుడు నా దగ్గర స్టాక్ ఎంత ఉందంటే పదివేల మూడు వందల నలభై రూపాయల స్టాక్ ఉందండి. నాకు ఈ షాప్ ఖాళీ చేయబోయేటప్పటికి నా దగ్గర స్టాకు ఈ స్ప్లెండర్ క్లచ్ బిల్లులు ఆరు ఉండయి, ప్యాషన్ ప్రో క్లచ్ బిల్లులు నాలుగు ఉండయి, టీవీఎస్ స్టార్ క్లచ్ బిల్లులు రెండు ఉండయి, యూనికార్న్ బిల్లు ఒకటి ఉంది, గ్రైడ్స్ ఎక్సెల్ హండ్రెడ్ గ్రైడ్స్ మూడు సెట్లు, Activa glides one ten one ten C C glides వచ్చేసి తొమ్మిది సెట్లు, ఫోర్ ఎస్ గ్రైడ్స్ నాలుగు సెట్లు. ఏ ఫోర్ ఎస్ అంటే బాక్సర్ సీట్ హండ్రెడ్ ప్లాటినా బండ్లకు వస్తాయి. కవాస్కా ఫోర్ ఎస్ అంటారు కదా, అవి బాక్సర్ కూడా పనిచేస్తాయి. అవి ఆరు సెట్లు ఉండి రెండు వందల నలభై. స్టార్ గ్రైడ్స్ టీవీఎస్ స్టార్ నాలుగు సెట్లు, డిస్కవర్ హండ్రెడ్ గ్రైడ్స్ ఏడు సెట్లు, యూనికార్న్ ఎనిమిది సెట్లు పాత స్టాకు, కొత్త స్టాకులు మళ్ళీ ఉండేవి అయ్యి. స్ప్లెండర్ గ్రైడ్స్ ఐదు సెట్లు ఈ పాత స్టాకులో ఉన్నాయి, కొత్త స్టాక్ మళ్ళీ తెప్పించాను. సూపర్ స్ప్లెండర్ తొమ్మిది సెట్లు ఈ పాత స్టాకులో తొమ్మిది సెట్లు ఉంటే కొత్తవి మళ్ళీ తెప్పించాను. ఇకపోతే ఈ పాత స్టాకు ఈ సరుకు మళ్ళీ కొత్తవి వచ్చేసి నేను ఈ మధ్య రీసెంట్గా రెండు వేల తొంభై రూపాయలు తెప్పించా. వీటిలో స్ప్లెండర్ గ్రేడ్స్ పది సెట్లు, గ్లామర్ గ్రేడ్స్ ఐదు సెట్లు, యూనికార్న్ గ్రేడ్స్ ఐదు సెట్లు, యాక్టివా సిక్స్ జీ గ్రేడ్స్ రెండు సెట్లు, యాక్టివా సిక్స్ జీ వాల్స్ ఒక సెట్టు, పల్సర్ గ్రేడ్స్ ఐదు సెట్లు. ఇవి కొత్త స్టాకు ఈ మధ్య రీసెంట్గా తెప్పించే, షాప్ తీసేసే ముందు ఒక నెల ముందే. అవి అసలు సీల్ కూడా తీయాలి అట్నే ఉండే. ఈ అంతా పాత స్టాకు. ఇంకపోతే walls Activa one ten C C వాళ్ళు రెండు సెట్లు, యాక్టివా ఓల్డ్ ఓల్డ్ వాల్స్ అనమాట ఒక సెట్టు, టీవీఎస్ వాళ్ళు అరోమానే అప్పుడప్పుడు తెప్పించే నాలుగు సంవత్సరాల క్రితం అవి రెండు సెట్లు ఉన్నాయి. ఫోర్ ఎస్ వాళ్ళు అదొక సెట్, ఫోర్ ఎస్ వాళ్ళు ఒక సెట్ ఉంది. గ్లామర్ వాళ్ళు ఒక ఒక సెట్ ఉంది, షైన్ హోండా షైన్ వాళ్ళు ఒక సెట్ ఉంది, స్ప్లెండర్ వాల్స్ నాలుగు సెట్లు ఉంది, ఫోర్ ఎస్ వాళ్ళు మళ్ళీ ఉషాల ఒక సెట్ ఉంది, సుజుకి యాక్సెస్ ఓల్డ్ ఈ సేల్ కావాలి, ఇది అప్పుడప్పుడే తెప్పించా, అది వేసా లెక్కలు వేసా, అది ఒకటి ఉంది. మొత్తం కలిపి నా దగ్గర వాల్స్ రెండు వేల ఏడు వందల అరవై రూపాయలు వాల్స్ ఉండి, గ్రైడ్స్ వచ్చేసి ఐదు వేల గ్లైడ్స్ క్లచ్ బెల్స్ వచ్చి ఐదు వేల ఐదు వందల తొంభై ఉండి కొత్త స్టాకు పాత స్టాకు మొత్తం కలిసి పదివేల నాలుగు వందల నలభై రూపాయలు స్టాక్ అయితే ఉంది. ఇంకా వాల్స్ కూపన్స్ అయితే ఇరవై తొమ్మిది ఉండి, అవి రిటర్న్ ఇస్తే మనకి సామాన్ తీసుకునే కూడా కొంత ఒక కూపన్ పది రూపాయలు లెక్కన ఇస్తారు. ఇంకా అవి పక్కన పెడితే పదివేల నాలుగు వందల నలభై రూపాయలు స్టాక్ ఉంది మన దగ్గర షాప్ తీసేపోయేటప్పటికి. ఈ కూపన్స్ అంటే రెండు వందల తొంభై రూపాయలు ఇస్తారు మన సామాన్ తీసుకుని సెల్ వేసుకుని, ఇంకా లెక్కలు తీసేయండి. పదివేల నాలుగు వందల నలభై రూపాయలు మన కొనుగోలు రేట్లో ఉందన్నమాట స్టాకు. ఇది స్టాకు నేను షాప్ తీసి తీసేపోయేటప్పటికి ఉన్నది. ఇది మనం అమ్ముకుంటే ఇది ఇంకా ఫైనల్ లాస్ట్ పేమెంట్ అనమాట. ఇది మొత్తం లెక్క రాసి పెట్టా, వేరే వాళ్ళు తీసుకోవాలంటే వీటిలో ఎంత డిస్కౌంట్ ఇవ్వాలి ఏందనేది ఇంకా ఇంకా వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఫైనల్గా ఇదండి ఆ షాప్ తీసేపోయేటప్పుడు నా దగ్గర ఉన్న సామాన్ ఇవి. ఇక మొత్తం దుగ్గు ధూళి మొత్తం. అప్పటికి చాలా వరకు నాకు ముందు నుంచి డౌట్ వచ్చి ముప్పై వేల రూపాయలు పెట్టు ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడిని చిన్నగా తగ్గించుకుంటూ తగ్గించుకుంటే ఇక్కడ దాకా తీసుకొచ్చా. ఇంకా ఫైనల్గా అది నా దగ్గర మిగిలిన పెట్టుబడి పదివేల నాలుగు వందల నలభై రూపాయలు. మొత్తం లిస్ట్ రాసి పెట్టా, ఏ ఎంత ఉందనేది వివరం. మనం ఏదైనా షాప్ తీసేసినప్పుడు ఎంతో కొంత నష్టం వస్తుంది. కాకపోతే నేనేంటంటే నాకు ఏందో ఒక సంవత్సరం నుంచి డౌటు, షాప్ ఎప్పుడు తీసేయాల్సి వస్తుందని తగ్గించుకుంటూ వచ్చా. కానీ ఈ మధ్య కాలంలో ఏనా లాస్ట్ టైంలో నేను చేసింది, లాస్ట్ టైంలో నేను తెప్పించింది రెండు వేల తొంభై రూపాయలు సామాన్ తెప్పించి, ఇది ఒక్కటే నేను రాంగ్ స్టెప్ వేసింది. ఇదంతా ఎట్టా మిగిలిద్ది, ఇవి అంతకుముందే మిగిలినవి అనమాట. లాస్ట్లో తెప్పించింది నెల క్రితం తెప్పించింది రెండు వేల తొంభై రూపాయలు, అదొక్కటే మనం రాంగ్ స్టెప్. ఈ సరుకు ఒంగోలు తీసుకుంటామన్నారు వాళ్ళు, ఇవి కూడా తీసుకుంటారు. కానీ వాటి కోసం మనం అక్కడ దాకా పోవటం ఎందుకు, మనకు ఆ ఛార్జీలు ఖర్చులు తగ్గించి ఇక్కడే తీసుకునే ఉపయోగించుకునే వాళ్ళు ఉపయోగించుకుంటారని చెప్దామని నేను లిస్ట్ రాసి పెట్టా. వాళ్ళు తీసుకుంటే ఇక్కడ ఇస్తా, లేకపోతే ఈ ఒంగోలు తీసుకుపోయి వాళ్ళకే ఇచ్చేస్తా, వాళ్ళకే పది రూపాయలు తగ్గించి సరిపోయింది. ఇది కొత్త స్టాక్ కాబట్టి దాంట్లో బిల్లు ఉందో దాని ప్రకారం తీసేసుకుంటారు. ఇంక ఇవన్నీ వాళ్ళు ఇంక ఎంత కొంత రేట్ వేసుకుని తీసుకుంటారు. ఇది ఈ నా దగ్గర మొత్తం కలిపి ఒక ఒక టేబుల్ మీద తెచ్చుకొచ్చాను అనమాట సామాన్ మొత్తం కలిపి. ఇది మనం ఏ షాప్ పెట్టినా కానీ ఒక చిన్న షాప్కి పదివేల ఐదు వందలు పదకొండు వేల రూపాయల స్టాక్ మిగిలింది అనమాట. ఇంకా కొన్ని ఇంకా నా రించీలు, స్పానర్స్ అవన్నీ, ఆయిల్ ఇంజన్లు అవన్నీ అవి ఒక ముప్పై వేల రూపాయలు ఉంటాయి. అవి ఇంకా మనం ఇప్పుడు అమ్మినా కూడా పెద్ద ఏం రావు అవి. వాటికైతే డబ్బులు రావు. కానీ ఇంకా పాత నూనెలు వేసుకోవాల్సింది ఎప్పటికైనా. కాబట్టి చూసుకోవటం ఆ రించీలు అవన్నీ. ఎందుకంటే ఆయిల్ ఇంజన్లు ఈ మోటార్ సైకిల్లో పనికిరావు, కొన్ని బిట్లు ఉండి ఆ బిట్లు బొట్లు ఎవరైనా కూడా డబ్బులు ఇచ్చి తీసుకోవాలి, వాళ్ళు ఎవరు తీసుకుంటారు. అందుకని మన దగ్గర ఉంచుకుంటే మనకి ఎప్పుడైనా గుర్తు కింద ఉంటాయని ఉంచేసాను. మనం ఏదైనా సరే ఒక వ్యాపారం పెట్టినప్పుడు, ఇది నేను ఇరవై ఏడు సంవత్సరాల షాపు నడిపితే ఈ స్పేర్స్ వచ్చి నేను రెండు వేల పద్దెనిమిది నుంచే పెట్టా. ఈ రెండు వేల పద్దెనిమిది ఏడు సంవత్సరాల్లో షాపు నడిపి ఏడు సంవత్సరాలు స్పేర్స్ పెట్టి తీసేస్తే పదివేలు నష్టం వచ్చింది. అంటే నేను పెట్టుబడి ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ సంవత్సరం నేను ఐదు పదివేల రూపాయలు కానీ స్టార్ట్ చేశాను. పది ఏ ఏ పదివేల కాడ స్టార్ట్ చేశాను, పదివేల నుంచి నలభై వేల దాకా పెట్టుబడి పెట్టాను. హైయెస్ట్ పెట్టుబడి నలభై ఐదు వేలు దాకా పెట్టా. అంటే అమ్ముతా తెస్తా అమ్ముతా తెస్తా సంవత్సరం స్టాక్ వేసుకుంటామని అనమాట. ప్రతి సంవత్సరం ఇయర్ ఎండింగ్లోకి వచ్చి స్టాక్ వేసుకుంటే ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయల స్టాక్ ఉంటుంది. ఇంకా నేను షాప్ తీసేపోయేటప్పటికి నా దగ్గర మిగిలిన స్టాక్ పదివేల ఐదు వందల రూపాయలు మిగిలింది. లక్ష రూపాయలు మీరు లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే లక్ష రూపాయల్లో మీకు ఎట్టయినా లాస్ట్ షాప్ దిగిపోయేకి ఇట్నే మిగిలిద్ది అనమాట. అదే పది లక్షలు పెట్టుబడి పెడితే లక్ష రూపాయల స్టాక్ ఉంటుంది. ఎంత మనం షాప్ తీసేయాలన్నా ఏ కొట్టైనా గుర్తు పెట్టుకోండి, లక్ష రెండు లక్షలు ఫైనల్గా వచ్చి రెండు లక్షల స్టాక్ మిగిలిద్ది. అది ఇంకా మనం తక్కువ రేటుకి ఇచ్చేయాల్సిందే. ఇది ఫైనల్గా మనకి ఈ పూర్తిగా సేల్ చేసుకోవడం మన వల్ల కాదు. ఈ సేల్ చేసుకోవడం కోసం మన షాప్ నడిపితే ఇంకా రెండు నెలలు మూడు నెలలు పెట్టింది షా సామాన్ అంతా అమ్ముడు పేరుకి. అప్పుడు కూడా ఒక మూడు వేలు నాలుగు వేల రూపాయల సామాన్ మిగులుతాయి. కొన్ని కొన్ని లేటుగా సేల్ అయ్యి ఉంటాయి. అందువల్ల నేను ఈ అమ్మి వాళ్ళకి బాడీ కట్టేది ఎందుకు అని చెప్పి ఎట్టా వాళ్ళు ఖాళీ చేయమని అని చెప్పి నేను ఖాళీ చేసి పక్కన పెట్టేశాను సామాను. ఈ వేరే వాళ్ళకి కావాలంటే ఇవన్నీ ఫాస్ట్గా మూవ్మెంట్ అవుతాయి అన్నమాట. ఈ క్లచ్ బెల్లుడు ఇవన్నీ ఫాస్ట్గా మూవ్మెంట్ అవుతాయి. వీటిలో ఈ మొన్న వెనక సిక్కు తెప్పించిన గ్రైన్లన్నీ ఫాస్ట్గానే మూవ్మెంట్ అవుతాయి. స్ప్లెండర్ కానీ యూనిక్ అయినా కానీ ఇవన్నీ ఇంకా అలా ఫోర్ ఎస్ గ్రైన్లే కొద్ది కొద్దిగా ఉంటే టీవీఎస్ స్టార్లు అవి లేటుగా సేల్ అవుతాయి. అవి కొద్దిగా ఉండే సామాను అవి ఎవరికైనా తప్పదు లాస్ట్లో షాప్ తీసేటప్పుడు.
ఇది నేను షాప్ తీసేసిన తర్వాత ఫైనల్గా ఇంకా నాకు లాస్ట్లో వచ్చే అమౌంట్ ఇదే. ఇంకా ఈ పనికి సంబంధించి మొత్తం లెక్క రాసి పెట్టా. ఫైనల్ అమౌంట్ ఎంత వస్తుంది, దీంట్లో కొంత వాళ్ళకి డిస్కౌంట్ ఇచ్చి ఇచ్చేస్తాను అన్నమాట వేరే వాళ్ళు తీసుకునే వాళ్ళకి. ఎంతకి ఇచ్చాను డిస్కౌంట్ ఏందని కూడా నేను తర్వాత వీడియోలో చెప్తా. ఇది ఈరోజు ఉదయాన్నే ఇంకా దీన్ని సర్దే కార్యక్రమం పెట్టి అసలు ఎంత ఉందో సరుకు చూద్దాం తీసి పెట్టాను. ఇవన్నీ ఒక పెట్టెలో పెట్టేసి ఎవరైనా తీసుకునే పడితే వాళ్ళకి ఇచ్చేస్తాను, లేకపోతే మనం ఎక్కడ తెచ్చామో అక్కడికే పోయి రిటర్న్ ఇచ్చేస్తాం. అక్కడ పోయి రిటర్న్ ఇస్తే మనకేం పెద్ద నష్టమే రాదు, వాళ్ళు మామూలుగా తీసుకుంటా ఉన్నారు. ఈ వీటిలో ఈ ఈ కావాలంటే ఇచ్చేసి మనకు కావాల్సిన బండి సామాన్ తెచ్చుకుంటాం కొన్నిట్లో. ఆ గ్రైడ్స్ అయినా వాళ్ళు ఫోన్ వాళ్ళు తీసుకుంటా ఉన్నారు ఒంగోలులో, అది ఇబ్బంది ఏం లేదు. ఇది మనం ఏ వ్యాపారం చేసినా వ్యాపారం తీసేటప్పుడు మటుకు ఎంతో కొంత సరుకు అయితే మిగిలిద్ది, అది ఎవరైనా భరాయించాల్సిందే. ఇది వ్యాపారం అనేది చిన్న వ్యాపారానికి చిన్న నష్టం వస్తుంది తీసేసేటప్పుడు, పెద్ద వ్యాపారానికి పెద్ద నష్టం వస్తుంది. అది రన్నింగ్ అయినంత కాలమే మనం ఏదైనా కానీ. ఇది మనం అసలు రేటు పదివేల ఐదు వందలు. ఇవన్నీ మనం మార్కెటింగ్ చేసి అమ్మాలంటే దీనికి మనం ఇంచుమించుగా ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంత వేసుకుంటాం. ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే దాదాపు ఒక రెండు వేలు ఆదాయం వస్తుంది అనమాట. ఇవన్నీ అమ్ముకుంటే ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ కలుపుకుంటాం, అంటే ఫైవ్ పర్సెంట్ ఖర్చులు, టెన్ పర్సెంట్ మన ఆదాయం. ఇది వ్యాపారం. నేను పెద్ద ఆదాయం కూడా చూసుకోలేదు. ఫైవ్ ఫిఫ్టీన్ అంటే ఫైవ్ పర్సెంట్ ఖర్చులు పోతాయి, టెన్ పర్సెంట్ మన ఆదాయం. అంటే సామాన్ తెచ్చుకునే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఫైవ్ పోతాయి. మేము దగ్గర మేము పోయి తెచ్చుకుంటాం అనమాట. ఈ పార్సల్ చేసే దగ్గర కావాల్సిన కావాల్సిన రెండు మూడు షాపులు తిరిగి తెచ్చుకుంటాం. మొత్తం మనకు ఆన్లైన్ మనకి ఎక్కువ సేల్స్ కావాలంటే మనం ఫోన్ కొడితే పంపిస్తారు పార్సల్లో. మనకు తక్కువ కాబట్టి మేము పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది, అక్కడ కాసిన అక్కడ కాసినవి. దానివల్ల ఏంటంటే మనకు సేల్స్ ఎక్కువ లేనప్పుడు మనకు నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు కొద్ది వస్తువులు సేల్ అయినా ఒంగోలు పోయి రావాల్సిన సామానికి, మరిన్ని సేల్ అయినా పోయి రావాల్సిందే. అందువల్ల లాస్ట్లో నాకు ఈ రెండు సంవత్సరాలు సేల్స్ బాగా తక్కువ అవడం వల్ల వీటి మీద నాకు నష్టం వచ్చింది పెట్టుబడి మీద. అంతకుముందు ఒక నాలుగు సంవత్సరాలు బాగానే జరిగింది. ఇది ఈరోజు ఉదయాన్నే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుబ్రహ్మణ్యం బైక్ అండ్ వర్క్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండో తేదీతో పూర్తిగా క్లోజ్ అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదుతో మన షాప్ మొదలైంది. పంతొమ్మిది వందల తొం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఇరవై ఒకటిలో స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ పన్నెండుతో క్లోజ్ అయింది. మొత్తం ఇరవై ఐదు సంవత్సరాలు కొద్దిగా తేడా, ఒక పది రోజులు తేడా వచ్చింది. పది రోజులు కాదు, నెల పది రోజులు తేడా వచ్చింది. ఆ నెల పది రోజులు కూడా పూర్తి అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తి అవుతాయి. ట్వంటీ ఫోర్ ఇయర్స్ పూర్తి అయింది అనమాట. Twenty five years twenty four పూర్తి అయ్యి ట్వంటీ ఫైవ్ పూర్తి అయ్యే టైంలో షాప్ తీసేయడం జరిగింది.